Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
అది లెక్కలు, ఆ లెక్కలతోటే ఆ సినిమా సత్తా ఏమిటో చెప్పే ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాస్తవం సార్. సార్, మీరు ప్రాణం ఖరీదు నుంచి మొదలుపెట్టిన తర్వాత మీకు వచ్చే ఒక్కొక్క పాత్ర వాటంతట అవే వచ్చిన పాత్రల, అంటే ఎందుకంటే రకరకాల పాత్రలు వేశారు కాబట్టి ఈ పాత్రకు మీరు బాగుంటారు అని మీరు మళ్ళీ అక్కడి నుంచి క్యారెక్టర్ రోల్స్లోకి వెళ్ళడం, మధ్యలో తర్వాత హాస్య నటుడుగా, విలన్గా అన్నీ పండించారు కదా సార్.
ఇప్పుడు ఫోటోలు కనబడుతున్నాయి కదా, వీటిలో ఏ క్యారెక్టర్ మీరు నమ్మరండి.
అవును సార్.
నాకు ఓ రోజు ముందు పిలిచి చెప్పింది లేదు. ఆ రోజు వెళ్ళటం, ఒక అరగంట కూర్చోబెట్టి ఆయన క్యారెక్టర్ చెప్పడం, కోటగారు మీరు అనుకుంటున్నాం, మీరు కూడా ఏమన్నా ఆలోచన ఉంటే చూపెట్టండి, బాగుంటే పెట్టేద్దాం అంటాం, పెట్టడం చేయటం అంతే. మీరు నమ్మరు ఆ మాట. ఆ టైం కూడా లేదండి. కాకపోతే నన్ను కన్సల్ట్ చేసిన 4-5 వేషాలు ఉన్నాయి. అవి ఏంటంటే ఆ బట్టతల చేయటం న్యాచురల్గా ఉండాలి.
అవును.
జంధ్యాల గారి సినిమాల వాటిలో విగ్గులు యాక్సెప్ట్ చేసేవారు కదా వాళ్ళు. 4 సినిమాలు చేస్తున్నాం, నీకు విగ్గు ఉంది, ఎక్కడుంది ఏంటి చూసుకుని ఆ టైం చూసుకుని ఆ సేవ్ చేసి కరెక్ట్గా పెట్టేవారు. అంతే తప్ప నాకు మిగిలింది ఏమన్నా.
అన్నీ అక్కడికక్కడ ఆన్ the spot. అంటే ఒక రోజులో సార్ మీరు బిజియెస్ట్ టైంలో ఎన్ని గంటల ఎన్ని కాల్ షీట్స్ ఉండేవి?
నేను మ్యాక్సిమం 4 చేశానమ్మా.
4 సినిమాలు
3 స్టేట్లో పనిచేశాను ఒకరోజు.
ఒక్క రోజులో. కన్నడ,
పొద్దున హైదరాబాదు, మధ్యాహ్నం తమిళ, ఈవినింగ్ బెంగళూరు. పెళ్ళి చేసి మళ్ళీ మార్నింగ్ వచ్చి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో స్నానం చేసి మళ్ళీ షూటింగ్ వచ్చాను. మద్రాసులో ఉండేవాడిని. ఇప్పుడు ఇంత సెక్యూరిటీ లేదుగా అప్పుడు.
అవును. కానీ చాలా ఎంత విస్తారమైన కెరియర్ సార్ మీది. మీకు బాగా ఇష్టంగా మీరు పనిచేసిన దర్శకులు ఎవరు సార్?
అంటే నేనే కాదండి, ఒక విషయం చెప్తాను, అందరికీ చెప్తాను ఆర్టిస్టులకి, విసుక్కోకుండా. ఎప్పుడు కూడా ఇప్పుడు ఇప్పటిదాకా షూటింగ్ చేస్తే మళ్ళీ రమ్మంటున్నాడు ఇంకో దానికి, అట్లా విసుక్కోకండి. ఏ అంటారు ఏ అంటారు, ఏం లేదు, ఆర్టిస్ట్కి ఒక టైం అంటూ వస్తుంది. నీకు ఆ టైం వచ్చిందంటే నీకు టైం ఉండదు.
అంతే. గొప్ప మాట.
నీకు టైం
అవును, గొప్ప మాట సార్ అది. ఆ టైం వచ్చిందంటే టైం ఉండదని,
ఇక టైం ఉండదు నీకు, అంతే.
అంటే బాగా వెలుగు వెలుగుతున్నట్టు.
ఇక అదంతే, ఇక నీకు టైం ఉండదు, నీకు భోజనానికి కూడా టైం ఉండదు.
కానీ తర్వాత వెనక్కి తిరిగి అది ఆరోగ్యం అన్నీ.
కాకపోతే ఆ టైంలో జాగ్రత్తగా ఉండాలి మనం అన్ని రకాలుగా. ముందు ఫస్ట్ బిహేవియర్, ఆహార వ్యవహారాల్లో, మాట భాషలో, అవతల వాళ్ళతో మాట్లాడటం, ఇవన్నీ జాగ్రత్తగా ఉండాలి. ఉంటే లాంగ్ లివిటీ ఉంటుంది, లేకపోతే ఎట్ట వచ్చిందో అట్ట అయిపోద్ది. ఎంతమంది చూసాం మన మహానుభావులు, సీనియర్స్ కదా,
అవును సార్.
ఆస్తులు పోగొట్టుకుని చివరికి అడుక్కునే పరిస్థితికి వచ్చారు. వాళ్ళకి ఏం కర్మ చెప్పండి.
అదే బిహేవియర్. మనం ఆ కాస్త మనకు మంచి టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు టైం ఉండదు, ఆ టైంలోనే మనం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
ఏ రకంగానో ఏదో భగవంతుడు నాకు నా పెళ్ళాం బిడ్డలు వాళ్ళ అదృష్టం బాగుండి అలాంటివి ఏం జరగలేదు, ఏదో వెళ్ళిపోతాను అంతే.
ఆ మధ్య చాలా బాధేసింది సార్, మీరు ఒక వీడియో పెట్టవలసిన పరిస్థితి వచ్చింది. మీడియాలో మీకు ఏదో అయిందనే వచ్చే వార్త రావడం.
ఇప్పుడు నీకు నేనేం సిగ్గుపడినా, ఇప్పుడు నేను వచ్చి నువ్వు వచ్చావు, ఏం చెప్పాను? పిక్కలు కాస్త నొప్పిగా ఉన్నాయమ్మా, కట్టేది కట్టారు డాక్టర్, ఇది కాసేపు కష్టం, అందుకని కాస్త నడవటం అది కష్టం అని చెప్పాను. తప్పే ఉంది దాంట్లో. వాడెవడో కోట శ్రీనివాసరావు చచ్చిపోయాడని పెట్టాడు ఒకసారి. నేను పిలిచి కేకలేసాను, తప్పయ్యా అది, మీ నాన్నకు రా 75 ఏళ్ళు వస్తే కాళ్ళు నొప్పి కళ్ళు నొప్పి ఏదో ఒకటి వస్తుంది కదా, అలాగే నాకు కూడా వచ్చింది, నేను మనిషినే కదా, మరి నువ్వు దానికి పెద్ద టీవీలో పెట్టి చెప్పాల్సిన కర్మ ఏంటి నీకు, తప్పు కదా, దాని మీద రూపాయలు సంపాదిస్తావా? కేకలేసాను నేను. పాపం సుశీల్ గారు పోయిందన్నారు, ఒకసారి జానకి గారు పోయిందన్నారు. ఆవిడ పాపం అమెరికాలోనే ఎక్కడ ఉంది అప్పుడు సుశీల్ గారు. ఆవిడ అక్కడి నుంచి ఇంటర్వ్యూ, నేను బాగానే ఉన్నాను, నా మీద అట్ట పెట్టకండి. ఇదిగో అక్కడ ఫోటోలు ఉంటాయి ఆవిడతో, జానకి గారి ఫోటో లోపల ఎక్కడ ఉండాలి, అది కెమెరా ఫోటో తీయించలేదు నేను బయట. ఇంటికి వచ్చారు, వీళ్ళు భోజనాలు చేశారు, చాలా అందరూ వస్తుంటారు నా ఇంటికి.
ఇప్పుడు వస్తారా సార్ బాబు మోహన్ గారు, బ్రహ్మానందం గారు? ఎందుకంటే బాబు మోహన్ గారు మీరు కాంబినేషన్ అదిరిపోయింది అందరికీ.
అదొక కాంబినేషన్ అండి, అది ఇండస్ట్రీలో ఎవరికి పెద్దగా రాదు. అది అలా గోపాలరావు, రావు గోపాలరావు, రామలింగయ్య గారు అంటే వాళ్ళ వేషాలు పెక్యులర్గా ఉండేవి.
అవును.
మా ఇదేంటంటే ఒక స్టాండర్డ్ కామెడీ, స్టాండర్డ్ అంతే. కాదు ఆడిదంతా వీడు పడతాడు, ఆడిదంతా వీడు సినిమా ప్రతి సినిమాలో తెలిసి కూడా నవ్వేవారు. తర్వాత బాబుమోహన్ మంచి టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ అండి. సినిమాలో చూస్తే వాడి తన్నే తన్నులు చూస్తే అసలు నడులు పోతాయి అనుకుంటారు.
అవును.
ఒక్కసారి కూడా అట్ట కాలు తగిలే ఎరగదు, అట్ట టచ్ అవడం అంటే పడిపోయాడు. మంచి టైమింగ్ ఉన్నాడు. పైగా ఎందుకంటే డాన్స్ అది వచ్చు అతనికి, అదొక అది ప్రాప్తం అది.
సార్ మీరు అన్నట్టు రంగస్థల అనుభవం, రేడియో అనుభవం, అది వాయిస్ మాడ్యులేషన్, హావభావాలు, బాడీ లాంగ్వేజ్ కొంతవరకు, కానీ డాన్స్, పౌరాణిక పద్యాలు ఇవన్నీ కూడా నేర్చుకున్నారా సార్ మీరు?
నేను పౌరాణిక పద్యాలు నేర్చుకోలేదమ్మా. పౌరాణిక చిన్న నాటకాలు పెద్దగా వేయలేను నేను, ఓ రెండో ఎన్నో వేసాను అంతే.
అప్పుడు పద్యాలు ఎలా మీకు పెద్దగా పెట్టలేదు?
దాంట్లో పద్యాలు పెట్టలే నాకు
ఓకే, అలా అలా.
పెద్దగా కాదు, పద్యం పెట్టుకున్నాను ఎంతసేపు ఇలాగే.
ధూళిపాల గారు దుర్యోధనుడు అద్భుతంగా ఉంటుంది.
ఉమ్.
అమ్మాయి సభ చేస్తుంది. అది ఆయన పాఠం పద్యం ఉండదు దాంట్లో.
ఉమ్. ఉమ్.
ఒక పద్యం చదివేవాడు, కౌరవ పాండవులు వెలు పెను కాలం చెరువు అయ్యి అని కృష్ణుడి దగ్గర. అది కూడా మామూలుగా చదివేవాడు.
ఉమ్. మీరు శాసనసభ్యులుగా ఒక టర్మ్ చేశారు. రాజకీయాల నుంచి అప్పుడు తర్వాత మీరు దూరం అయ్యారా, లేక అవసరం లేదు ఇంకా చాలించుకున్నారా?
నేనే చాలు అనవసరం ఇట్టాను దాంట్లో
నచ్చలేదా సార్ రాజకీయ జీవితం? బాగాలేదనిపించిందా
నాకు నచ్చలేదమ్మా, నాకు సూట్ కాలేదనిపించింది.
ఎందుకంటే మీరు రాజకీయపరమైన వేషాలు చాలా వేశారు. ఒక టైంలో మీకు కొంచెం గొడవలు కూడా అయ్యాయి ఆ మండలాధీశుడు సినిమా తర్వాత. సో మరి రాజకీయాలు మీకు అసలు ఆ వాతావరణం నచ్చలేదంటారు అయితే? ఎందుకు నచ్చలేదు సార్?
నాగనా
అంటే చాలామంది అదొక అవకాశంగా అదృష్టంగా కూడా భావిస్తారు కదా.
అంటే నేను పనిచేసినప్పుడు పాలిటిక్స్ అండి, ఇప్పుడు పాలిట్రిక్స్.
ఉమ్.
ఆ ట్రిక్కులు నాకు రావు, మరి ఎందుకని దూరంగా ఉన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, కానీ అదే సార్ అనిపిస్తుంది, అంటే అంత గొప్ప జీవితం, గొప్ప అవకాశాలు మీకు వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు టైం అంతా మీరు కుటుంబం నుంచి దూరంగా ఉన్నాను, కష్టపడి పనిచేస్తాననే ఫీలింగ్లో ఉన్నారు కదా సార్, బాధ. సో ఇప్పుడు మీరు మీకు మీ దేవుడు ప్రత్యక్షమే మీకు ఏం కావాలని అడిగితే ఏం కోరుకుంటారు సార్?
అవును, ఒకటే నేను ఎప్పుడూ మనసులో ఉండే కోరిక ఒకటేనండి, నేను చచ్చేదాకా నటించాలి, చచ్చిన తర్వాత నటుడిగా బతకాలి, అది నా కోరిక.
మీ ఇంకేమైనా? సార్. అది సార్, అంటే ఇవాళ చాలా అద్భుతమైన మంచి సందర్భం, మీ పుట్టినరోజు సందర్భంగా మాట్లాడుతున్నాం కాబట్టి మీరు ఎప్పుడూ చిరంజీవిగా మీ పాత్రల ద్వారా ఉండిపోతారు సార్ మనసుల్లో ఎప్పటికీ.
అదే అలాంటి పాత్ర రావాలని నా ఉద్దేశం.
అలాంటి పాత్ర అంటే ఎలా ఉంటుందో, ఎందుకంటే మీరు రాజకీయాలు, కామెడీ.
ఏమో ఇప్పుడు ఏ టైంకి ఏ పాత్ర వస్తే అప్పుడు చెప్పలేం కదండి.
అవును, కరెక్ట్. అది
దానికి ప్రాప్తం ఉండాలి. ప్రాప్తం ఉండాలంటే చాలా గొప్ప విశేషం ఉంది. ఇప్పుడు రామావతారంలో ఆంజనేయ స్వామి అంత గొప్పవాడు, కలియుగంలో భక్తరామదాసు అంత గొప్పవాడు కదా.
అవును.
డబ్బులు లేవు, గుడి కట్టించాలనుకున్నాడు, గుడి కట్టించాడు, అప్పుల పాలు అయ్యాడు, జైల్లో పెట్టారు. వాళ్ళు కొడుతుంటే రామా రామా అన్నాడు తప్ప అబ్బా అబ్బా అనలేదు. అంత గొప్ప భక్తుడే రాముల వారు ఏం చేశాడు? తానిషాకి రామోజీ లక్ష్మోజీ వేషం వేసుకొచ్చి కనపడి వెళ్ళిపోయాడు, అటించాడు తూర్పున వెళ్ళిపోయాడు. కింద సెల్లో ఉన్నాడు రామదాసు. ఎరా రామదాసు బాగున్నావా అని ఒక్క మాట అంటే బాగుండేది కదా, ఒక 10 సంవత్సరాలు హాయిగా బతికేవాడు. మరి అంత భక్తుడే, మరి వాడికి ఆ ప్రాప్తం లేదు.
ఇదంతా విధి నిర్ణయం అంటారు అయితే, భగవంతుడి నిర్ణయం.
ప్రాప్తం ఉండాలి. నాలాంటి అర్భకుడు మళ్ళా రాముల వారిని అడిగాడు, ఏమయ్యా మరి కనపడితే బాగుండేది కదండి, పాపం ఒక్కసారి బాగున్నావు అంటే 10 సంవత్సరాలు బతికేవాడు హాయిగా, మీరు అలా వెళ్ళిపోవడం అన్యాయం అంటే, రే పిచ్చోడా, వాడికి నేను కనపడి ఏం చేయాలి, దేవుడు ఉన్నాడు ఉన్నాడు అంటున్నాడు. నాకే అనుమానం వస్తుంది నా అవతారం మీద, గాలి నీరు భూమి అన్నీ రాముడే అంటున్నాడు, అసలు నా రూపం ఏంటో నాకు తెలియట్లేదు.
నేను వాడికి కనపడి ఏం చేయాలి? వాడు తురుష్కుడు, వాడు దేవుడు లేడు అంటున్నాడు, అందుకని కనపడ్డాను.
హ్మ్. హ్మ్.
పైగా నువ్వు కనిపెట్టావు లేదో, నేను రామోజీ లక్ష్మోజీ వేషంలో వెళ్ళాను, నేను రాముల వారు వెళ్తే చూడలేడు, చచ్చిపోతాను.
హ్మ్. హ్మ్.
అందుకని మారు వేషంలో వెళ్ళి వాడికి కనపడి వెళ్ళిపోయాడు, అప్పు తీర్చి వెళ్ళిపోయాడు. మరి వీడి సంగతి ఏం చేస్తారన్నాడు రామదాసు సంగతి. ఇప్పుడు రాముల వారు అన్నాడు, నేను భక్తుడికి కనపడను రా, ఐక్యం చేసుకుంటా అన్నాడు. అందుకే మీరు చిత్తూరు నాయ గారి సినిమాల దగ్గర నుంచి మొన్న రేపు వచ్చేటువంటిదో లేకపోతే మొన్న తీసిన అన్నమయ్య దాకా తీసుకుంటే మెయిన్ క్యారెక్టర్ పోవటం ఉండదు, అలా ఒలిగిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఓ దీపం అలా వెళ్ళిపోయి దేవుళ్ళో వెళ్ళిపోరు.
హ్మ్. అంతే కదా సార్.
హిందూ భావాలు చాలా ఉన్నాయి, అది అన్ని మతాల్లోనూ ఉంటుంది ఆ భావం, ఎందుకు ఉండదు?
హ్మ్. హ్మ్. మరి ఈ తరం నటులకి మీరు ఎవరైనా టచ్లో ఉంటారా సార్ మీతో? అంటే
వీళ్ళు అందరూ వస్తూనే ఉంటారు, పిల్లలు వీళ్ళంతా, కొత్త వాళ్ళంతా.
వాళ్ళందరికీ అంటే మీరు ఒక స్కూల్ కదా సార్, మీరు ఒక స్కూల్ ఆఫ్ యాక్టింగ్ మీరు.
నేను అదే చెప్తాను. నేను సినిమా యాక్టింగ్ నేను 25 సంవత్సరాలు నాటకాలు అయితే వచ్చిందిరా నాకు. మీకు 6 నెలలు 7 నెలలు ఎవరు నేర్పుతాడు? ఏదో అక్కడ చేరండి క్లాస్, ఇక్కడ చేరండి, 2 లక్షలు ఖర్చు పెట్టాను. అవన్నీ కబుర్లు ప్రాక్టికల్గా తెలియాలి, అనుభవం ఉండాలి, నీకు నువ్వుగా ఉండాలి. ఎందుకంటే నీ కురుక్షేత్రం అనే నాటకం ఉంది తెలుసా నీకు? దాంట్లో కృష్ణుడు నలుగురు వేసేవారు, ఒకరి పర్సనాలిటీకి ఒకరికి సంబంధం ఉండదు.
అదే ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు
వేసేవారు. వాడి గాత్రం వేరు, వీడి గాత్రం వేరు, ఇక్కడ ఆర్మరీ పెట్టి వేరు, ఆడ ఆర్మరీ పెట్టి వేరు. కానీ నలుగురికి వన్స్ మోర్ కొట్టేవారు ప్రతిపద్యానికి. ఎందుకని? దాని అర్థం ఏంటి? You must arrest the auditorium with your performance.
కానీ ఇప్పుడు అంతా హీరో సెంట్రికే కదా సార్ సినిమా ఇండస్ట్రీయే. ఇప్పుడు సినిమా తీయడమే కథానాయకుడి చుట్టూ అల్లే కథలు ఎక్కువగా.
నేను చెప్పాను కదా, ఆ కాలం మారిపోయింది.
అదే అది సార్.
ఇప్పుడు మాయాబజార్ 100 days function బెజవాడలో దుర్గా కళామందిర్లో చేశారు నా చిన్నతనాలు. ఇలా మూడంకి తిరిగేస్తే అట్టా ఉంటుంది, అట్టా ఉంది స్టేజ్. ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చింది. ఏంటంటే ఈ చివరేమో రంగారావు, ఈ చివర ఆర్ నాగేశ్వరరావు కూర్చున్నారు, మధ్యలో ఎన్టీ రామారావు అన్నాడు. ఈ నాగేశ్వరరావుని ఎవరిని చూడలేదు, ఎవరు అందరి ఇట్టా కూర్చున్నారు పొట్టిగా. అప్పుడు మాట్లాడుతూ సిఎస్ఆర్ ఆంజనేయులు గారు మాట్లాడుతూ, మాయాబజార్ సినిమా అంటే హీరో ఘటోత్కచుడు రంగారావే, ఎవరెన్ని వేషాలు వేసినా వేసినా వాళ్ళు లేకపోతే ఆ సినిమా లేదు, గొప్పగా చేశాడు అది ఇది అని చెప్పి చాలా పొగిడుతూ మాట్లాడారు. అదే ఆర్టిఫిషియల్ టాలెంట్ అంటే తోటి నటుడిని మెచ్చుకోవడం. అప్పుడు రంగారావు తర్వాత మాట్లాడుతూ, ఏదో నన్ను పొగిడారు, సిఎస్ఆర్ మాత్రం తక్కువ, శకుని పాత్ర ఆయన చేస్తే తప్ప ఇంకెవడేసినా ఎక్కదు, అంత గొప్పగా చేశాడు. అవన్నీ ఒక్క మాట అండి, ఏమి లేదు. I'm a personality artist, is a performance artist అన్నాడు.
ఆహా.
నా పర్సనాలిటీ అడ్వాంటేజ్ ఆయనకి లేదు, కానీ ఆయన అలా చేశాడంటే ఏంటి గొప్ప విశేషం కాదు మరి.
ఆ సహృదయత, ఆ నమ్రత అన్నీ ఉండే ఆ రోజుల్లో అంటారా సార్?
అదే క్యారెక్టర్ అంటే దాన్ని ఏమంటారంటే ప్రొఫెషనల్ ఎథిక్స్.
అవును.
మనం కూడా చేయాలి అలాంటి వేషం చేసి డబ్బులు సంపాదించాలనుకునేవారు, కానీ ఆడికి రాకూడదు నాకు రాకూడదు రావాలి అనుకునేవారు కాదు. అలా గర్వపడి పాడు చేసుకునే వాళ్ళే అందరూ, పోయిన వాళ్ళందరూ. రాజనాల గారు, కాంతారావు గారు, పద్మనాభం గారు, వీళ్ళంతా ఏమిటి క్యారెక్టర్స్ ఫెలోస్. ఏదో కొద్దిగా గొప్ప మనం కూడా కాస్త మంచిగా ఉన్నాం కాబట్టి భగవంతుడు ఈ పొజిషన్లో ఉంచాడు ఇక్కడ.
వాళ్ళు దారి తప్పారా సార్? అంటే వాళ్ళు డబ్బులు చాలా పోగొట్టుకున్నారని విన్నాం సార్. అంటే
దారి తప్పడం అంటే అదే, డబ్బులు ఉన్నాయంటే ఆ నటుడిగా పేరులో ఉన్నట్టే కదా, ఆ పేరు తప్పారు,
అవును,
ఆ రూట్ తప్పారు. మనం అందుకే దిక్కుమాలిన అంటాం. దిక్కుమాలిన అనే పదం ఎక్కడ లేదు. వాడేంటో దిక్కుమారిన, నువ్వు వాళ్ళందరూ నడిచే దిక్కు కాకుండా వేరే దిక్కులో నడుస్తున్నాడు, అందుకని వాడు బతుకట్టా ఉన్నాడు.
దిక్కుమాలిన.
అలాగే ఊరేగింపు అంట, ఊరేగింపు ఎక్కడ లేదు. ఆ రోజుల్లో ఏంటంటే నాకు 58 ఏళ్ళు అయింది పెళ్ళి. మా రోజుల్లో ఏంటంటే పల్లకీలో కూర్చోరు, ఊరంతా తిప్పేవారు అంతే. సాక్ష్యం ఏముంది, అగ్ని. పాత సినిమాలు చూస్తే అగ్ని సాక్షిగా కట్టిన ఈ తాళ్ళు అని చూపిస్తాం, అందుకని సాక్ష్యం లేదు. పెళ్ళైన 2 నెలలు అయిన తర్వాత నా పెళ్ళం కాదంటే సాక్ష్యం. అందుకని ఆ పల్లకీలో కూర్చోటి ఊరంతా తిప్పేవారు. ఇది నా పెళ్ళం కాదు లేదని మేము చూసాం, వీళ్ళు పెళ్ళైన తర్వాత ఊరేమి మా ఇంటి ముందు నుంచి వెళ్ళారని చెప్పడానికి ఒక సాక్ష్యం.
ఓహో,
ఊరికి ఎరిగింపు, ఊరేగింపు,
ఊరేగింపు. ఓహో, ఎంత అద్భుతం సార్.
ఊరికి ఎరిగింపు, ఊరేగింపు కాదు. ఇప్పుడు అది ఊరేగింపు అయి ట్యాక్సుల కోసం డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి.
అదే అదే ఊరేగింపు, దాన్ని ఒక తిట్టుగా కూడా అనుకుంటారు ఇప్పుడు. దిక్కుమాలిని కూడా అలాగే తిట్టు అనుకుంటారు. దిక్కు.
అలాగే ప్రతిదానికి భగవంతుడు ఇచ్చిన దాంట్లో ప్రతి వస్తువుకి ప్రతి మాటకి అర్థం ఉంది. ఇప్పుడు పొద్దున్నే లేచి నువ్వు నేను ఇంక్లూడింగ్ మీ మనందరం చేసే తప్పేమిటి చెప్పు? అద్దం ముందు నుంచి అందంగా ఉన్నాం అనుకోవడం, బడతలోడు కూడా ఇట్టి అనుకుంటుంటాడు. ఆడవాళ్ళు ఏదో కట్టని సాధన కట్టని ఇలా దూకుని అలా దూకుని చీరలు కట్టుకుని కదా.
<laughs>
అందుకు కాదు, నా మొహాన్ని మచ్చ ఉంది, నా మచ్చ నాకు కనపడదు. ఒరే శ్రీనివాసరావు నీ మొహాన్ని మచ్చ ఉందిరా అని జ్యోత్స్నకు అనిపించకుండా, ఆ ఛాన్స్ నీకు ఇవ్వకుండా స్వాతికి నా మచ్చని నేను చూసుకుని సర్దుకుని తుడుచుకుని బతకడం కోసం భగవంతుడు ఇచ్చిన గ్రేట్ ఇన్స్ట్రుమెంట్ మిర్రర్ అనే దృక్పథంతో అద్దం ముందు నుంచో నీ మనసు ఎలా ఉంటుంది, అది నేర్చుకోవాలి.